హలో అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఇంకా మామిడికాయ పచ్చడి పట్టేద్దామని స్టార్ట్ చేసేసానండి ప్రిపరేషను. నాకైతే ఇది ఫస్ట్ టైం అండి. అంటే నాకు నేనుగా ఒక్కదాన్నే చేయడం అనమాట. అందరితో కలిసి చేశాను కానీ నేను ఇండివిజువల్గా చేసేది అయితే మాత్రం ఇదే ఫస్ట్ టైం అనమాట. అసలు ఎట్లా ఉంటుందో చూద్దాము. ఒక 5 కాయలు అయితే తీసుకు తెచ్చుకున్నాను కదా, ఫస్ట్లోనే తింటామండి, తర్వాత అయితే తినము. వచ్చే వర్షాకాలానికైతే బాగా తింటామన్నమాట. చిన్ను అప్పుడే నిద్రలేచి వచ్చింది. నేను ఏదైనా చేస్తుంటే తను కూడా యాక్టివ్ అయిపోతుంది. వచ్చేసింది చూసి నేను కూడా చేస్తానని. ఇంకా నేను కూడా ఎక్కువ ఇన్వాల్వ్ చేస్తానండి చిన్నుని, ఆడపిల్ల కదా నేర్చుకోవాలి అన్నీ అనేసి. ఇంకా చిన్ను చక్కగా ఆ క్లాత్ ఇస్తే మెత్తగా ఉండాలండి. ఆ వాటర్ అంతా కూడా తుడిచేసుకోవాలి శుభ్రంగా, మంచి వాటర్లో కడిగేసేసి ఆ క్లాత్ పెట్టి నీట్గా తడి లేకుండా, అంటే నిలవ ఉండేది కదండి, చాలా జాగ్రత్తగా కడిగి అక్కడ అదంతా కూడా ఏమీ లేకుండా నీట్గా మొత్తం కడిగేసేసి తుడిచేసి పక్కన పెట్టుకుంటే అసలైన టాస్క్ మనకి మొదలవుతుందండి. మామూలుగా అయితే ఎక్కువ కాయలుంటే నేను ఒక్కదాన్నే చేయలేకపోయేదాన్నేమో. ఇంకా 5 కాయలే కదా అనేసి ఎవరు హెల్ప్ లేకపోయినా ఇంకా చేద్దామని స్టార్ట్ చేశాను. అస్సలు బాగోలేదండి హెల్త్. కాకపోతే ఇంకా అంత ప్రయాసపడి తెచ్చుకున్నాం కదా, మళ్ళీ అవి మెత్తబడిపోతే బాగోవు కదా, ఫ్రెష్గా ఉన్నప్పుడే పట్టేసేయాలని ఇంకా నేనైతే స్టార్ట్ చేసేసాను. ఇంకా శుభ్రంగా మొత్తం అంతా క్లీన్ చేసేసుకుని కత్తిపీటతో మొదలుపెట్టాను. మామూలుగా అయితే ఇవి కొట్టిస్తారండి మామిడికాయ ముక్కలు, మార్కెట్కి తీసుకెళ్ళి కొట్టించాలి. అది మార్నింగ్ టైమే. మార్నింగ్ టైం మా హస్బెండ్ ఉండరు. అయినా ఈ 5 కాయలు తీసుకుని వెళ్ళి అంత ఇదేముంది, నేను వెళ్ళడానికేమో మళ్ళీ చిన్ను ఇంకా ఎండగా ఉంటుంది కదా అనేసి ఇంకెందుకని నేనే ఇంట్లో try chesanu. ఇది అలాగా మళ్ళీ కొట్టి జాగ్రత్తగా తీయకపోతే ముక్క చిదురైపోయినా కూడా పచ్చడి బాగోదు. ముక్క కొబ్బరి ముక్కల్లే ఉండాలి. ఇంకా ఏదో కష్టపడైతే కోసానండి. చాలా బాగా ముదిరిపోయిందనమాట. కాయ మంచిగా రెడీ అయిపోయింది. ఇంకా అలాగే ఉండాలండి ఆవకాయకి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. ఇంకా కట్ చేసిన తర్వాత అందులో ఉన్న జీడి తీసేయాలి. ఆ సీడ్ తీసేసి ఒక లేయర్ లాగా ఉంటుంది చూసారా, అది కూడా తీసేయాలి. తీసేసుకుంటే మనకి ఇలాగా పెద్దగా ఉన్నప్పుడే మొత్తం తీసేసుకుంటే బెటరు. అంటే ఇప్పుడు మనం బయట ముక్కలు కొట్టించుకున్నామంటే ఒక్కొక్క ముక్కకి ఇంటికి వచ్చినాక తీసుకోవాలి. ఇది మనం ఎలాగ ఇంట్లోనే చేస్తున్నాను కాబట్టి ఇక నేనైతే ఇంకా డైరెక్ట్గా ఆఫ్ చేసినప్పుడే తీసేస్తున్నాను. మామూలుగా లేదండి అసలు, నాకైతే చాలా పెయిన్ వచ్చేసింది. ఎందుకంటే ముక్క నలగకుండా అసలు కట్ చేయాలి.
దానివల్ల కాస్త కష్టం అనిపించింది. ఇంకా మంచిగా ఉన్న ముక్కలు అయితే చూసారే చాలా నీట్గా కట్ చేశాను. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. చిదురైనవి మాత్రం ఆ పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా ఆవు పిండి, ఆవాలు, ఉప్పు, కళ్ళుప్పు మార్నింగే ఎండలో పెట్టేసుకుని తెచ్చేసి అవి మిక్సీ చేసేసానండి. పొడి చేసేసి రెడీ పెట్టుకున్నాను. ఈ ముక్కలకి మాత్రం ఆయిల్ వేసి, ఆ క్లిప్పింగ్ అయితే కొంచెం మిస్ అయింది. ఆయిల్ వేసి కొద్దిగా ఆయిల్ వేసి మొత్తం అంతా కలుపుతున్నానండి. కలిపి పక్కన పెట్టుకున్నాను. పెట్టుకున్నాక ఇంకొక పెద్ద బేషన్ని తీసుకుని మనము అంటే డైరెక్ట్గా వేసేస్తే అన్నీ ఈవెన్గా కలుస్తాయో కలవో ఎందుకు ఆ డౌట్ అనేసి ఒక గిన్నె అయితే తీసుకుని ఆవు పిండి, కొంచెం మెంతిపిండి, ఇది నేను రాక్ ఏమంటారు రాక్ సాల్ట్, కళ్ళుప్పుని ఎండలో పెట్టి మిక్సీ చేసుకుని ఇంకా ఇది కూడా మిక్స్ చేసేసుకుంటున్నాను అనమాట. మిక్స్ చేసేసుకుని ఉండలు లేకుండా ఏమి చక్కగా మొత్తం అంతా ఈవెన్గా మిక్స్ చేసేసాను. ఆవపిండి, కొద్దిగా మెంతిపిండి, కొంతమంది మెంతులు వేస్తారండి, కొంతమంది మెంతిపిండి వేస్తారు. ఎవరైనా మీకు నచ్చినట్లు మెంతులు ఉంటే బాగుంటుంది అని అనుకుంటే మెంతులు డైరెక్ట్గా వేసుకోండి, లేదు పొడి వేసుకుంటే మంచిది అనుకున్న వాళ్ళు నచ్చుతుందంటే అలా వేసుకున్నా పర్వాలేదు. ఒక్కో సైడు ఒక్కొక్క రకంగా పడతారు కాబట్టి మా సైడ్ కూడా మెంతులే వేసేవారు ఇది వరకు. ఇంకా కారం అయితే నేను అన్ఎక్స్పెక్టెడ్గా నాకు వచ్చేసరికి టైం లేదండి, కారం పట్టించేంత టైం లేదు. ఇంకా 5 కాయలే కదా అనేసి ప్యాకెట్ కారం అయితే తెచ్చేసాను. బాగుంటుందండి, రెడ్ గోల్డ్ అని ఉంటుంది, అది బాగుంటుంది. 3 మ్యాంగోస్ కూడా బాగుంటుంది. ఇంకా తీసుకొచ్చాను ఒక 100 గ్రాములు. ఇక ఆ మొత్తం అంతా కూడా కారం, ఆవు పిండి, మెంతిపిండి, ఉప్పు, వెల్లుల్లిపాయలు చూసారు కదా వేసేసి కలిపి ఆ మొత్తము ఆ కలిపిన ఆ మిశ్రమాన్ని మొత్తం ఈ నూనె పట్టి ఎందుకు ఉంచానంటే ఆ నూనె పట్టి ఉండడం వల్ల ముక్కలు ఈజీగా పట్టుకుంటాయి అనమాట అండి. ఆ మొత్తం అంతా మిక్స్ చేసాం కదా మసాలా లాగా, అదంతా చక్కగా పట్టుకుంటుందని కొంచెం ఆయిల్ అప్లై చేస్తాం ఫస్ట్లో, ఈజీగా దాన్ని పట్టుకుని ఉంటుంది అనమాట ఆ గ్రేవీ అంతా. ఇక మిగతా నూనె కూడా వేసేసానండి. వేసేసి ఇంకా మొత్తం అంతా ఈవెన్గా మొత్తం ముక్కలకి పట్టించేసి, జాడీ కానీ గాజు సీసా కానీ ఉంటే మంచిదండి. ఇంకా అవి లేనోళ్ళు ఏం చేయాలి అంటే ఇంకా ప్లాస్టిక్ డబ్బానే, ఇంకా మనకు ఆప్షన్ లేనప్పుడు, ఇంకా పాసిబిలిటీ లేనప్పుడు ఇంకా అదే ఆప్షన్ అనమాట మనకి. ఇంకా అదే వేసేసుకుంటున్నాను. ఇంకా డబ్బా అయితే పెట్టుకున్నాను. నా దగ్గర జాడీ ఉంది కానీ అది ఎప్పుడుదో వాడట్లేదు, మళ్ళీ ఎందుకు వాడంది అనేసి నేను అదేమీ వాడకుండానే ఒక ప్లాస్టిక్ డబ్బాని అయితే రెడీ చేసుకున్నాను. శుభ్రంగా కడిగి ఒకసారి అయితే చూసుకుని ఇంకా వేసేసుకున్నానండి. డబ్బాకి వేసేసుకుంటాను. ఇంకా మనకి మూడో రోజు ఉంటుంది కదా, ఇలాగా ఈ డబ్బాకి వేసేసి మొత్తం అన్నీ మిక్స్ చేసేసాం కదండి. ఆవపిండి, మెంతిపిండి, ఉప్పు, మనం శనగ నూనె, వేరుశనగ నూనె వేస్తేనే పచ్చడికి టేస్ట్ ఉంటుంది, వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేసేసి కలిపేసి నేను ఇదంతా కూడా ఒక డబ్బాలోకి వేసేస్తున్నానండి. గాలి వెళ్ళకుండా ఒక 3 రోజులు కదిలించకుండా ఉంచేసేయాలండి. ఇంకా మూడో రోజు అయిన తర్వాత ఒక్కసారి చూసారు, ఇప్పుడు చూడడానికి మనకు అలాగే ఉంది కానీ మూడో రోజు చూసినప్పుడు మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. నూనె అంతా పైకి తేలి ఉంటుంది. అప్పుడు మనం ఏమైనా ఉప్పు కారం ఏదైనా తక్కువ అయితే అప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఓకేనండి, నేనైతే ఫస్ట్ టైము try చేశాను. chudali third day ఎలా ఉంటుందో, మా ఇంట్లో రివ్యూస్ ఎలా ఉంటాయో చూద్దాము. ఓకే అండి, ఇంకా నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ ఇంకా స్నానం చేసేసి వచ్చేసాము. స్నానం చేసిన తర్వాత మాత్రమే నెయిల్స్ కట్ చేసుకుంటే మనకు మంచిది కదండి, ఎందుకంటే మెత్తగా ఉంటాయి కదా తడిచి. ఇంకా చిన్నుకి అది చిన్ను చిన్నప్పుడు నెయిల్ కట్టరండి, చిన్నప్పుడు తీసుకున్నాం ఫస్ట్ స్టెప్లో 100 రూపీస్ ఏమో అది. అప్పటి నుంచి ఇంక తనకు అదే వాడతానమాట. పెద్దదేమో మేము యూజ్ చేస్తాం, తనకి సపరేట్గా వాడతాను. ఇలా స్నానం చేసిన వెంటనే మాత్రం నెయిల్స్ అనేది వీక్లీ వన్స్ తీసేస్తాను, ఎందుకంటే పిల్లలు ఆడుకుంటారు, ఏ ఒకటి పార్టికల్స్ వెళ్ళిపోతాయి, అవి మళ్ళీ వీళ్ళు నోట్లో పెట్టుకోవడం వల్ల మళ్ళీ ఎందుకు ఇబ్బంది అనేసి వీక్లీ వన్స్ నేను చూసుకుంటూ చెక్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా అవగానే తీసేస్తాను, కొంచెం పెరగగానే తీసేస్తాను అనమాట. ఇంకా స్నానం అది చేసేసాక ఇద్దరము క్లీన్ చేసేసుకున్నాము. చేసుకుని ఇంకా లంచ్ అయితే తినడానికి కూర్చున్నామన్నమాట. ఇంకా ఈరోజైతే బీరకాయ పచ్చడి చేశాను, గోరుచిక్కుడుకాయ ఫ్రై ఒకటి చేశాను, ఇంకా పెరుగు, ఈ మూడు అయితే లంచ్ కంప్లీట్ అయిపోయింది మాకు. బట్టలు పొద్దునేసానండి, దెబ్బ కారిపోయాయి, తెచ్చేసాను. ఇంకా ఎండలో మళ్ళీ కలర్ ఫేడ్ అయిపోతాయని. చింతలు అయితే ఇంకా ఫిష్కి ఫుడ్ వేస్తుంది లంచ్ లాగా ఆఫ్టర్నూను. ఈ ఫోటో ఫ్రేమ్ వచ్చి మా యానివర్సరీకి మొన్న ట్యూషన్ పిల్లలు అయితే ఇచ్చారండి ఫొటోస్ తీసుకెళ్ళి. అప్పుడు నా దగ్గర అసలు ఏమీ లేవు, ఇంకా 2 ఫొటోస్ ఉంటే తీసుకెళ్ళి ఇంక వేయించుకొచ్చారు. చిన్ను ఒక రోజు ఇది ఒక రోజు అది మారుస్తూ ఉంటుంది అనమాట. ఇంకా అదే చూపిస్తుంది మీకు. నచ్చిందండి, చాలా బాగుంది ఫోటో. ఆ ఫోటో నచ్చింది నాకు. వాళ్ళు పిల్లలు ఇచ్చారు కదా ప్రేమతో అని చాలా అపరూపంగా చూసుకుంటాం మేము. ఇక చూసారా చేపలు అయితే ఇంకా చిన్ను ఫుడ్ వేసేసింది, ఇంకా తింటున్నాయన్నమాట. ఇంకా మూడే ఉన్నాయండి, కానీ ఇవి తెచ్చినప్పుడు చిన్నవి కానీ ఇప్పుడైతే చక్కగా పెద్దవి అయినాయి. సమ్మర్ కదండి, కాస్త జాగ్రత్తగానే చూసుకోవాలి వీటిని, అపురూపంగా చూసుకోవాలి.
ఇవి మా ఇంటికి వచ్చి ఒక 2 years అయితే అవుతుందండి. చాలా చక్కగా ఉంటుంది వీటితో మాకు.
ఓకే అండి, బాయ్.